అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే అమలు చేయబోయేటటువంటి 12వ పీఆర్సీపై బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం, అలాగే ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు నిధులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు చాలా అంటే చాలా మంచి గుడ్ న్యూసెస్ అయితే రాబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ, ముఖ్యంగా 12వ పీఆర్సీకి సంబంధించి వెంటనే అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని అనుకునే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఆర్సీపై బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఏపీ వీఆర్ఓల సంఘం డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ కమిషన్ నియామకంపై సోమవారం నుంచి జరగబోతున్న బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటిన నేపథ్యంలో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని సంఘం అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు విజ్ఞప్తి చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా సిపిఎస్ సమస్యను పరిష్కరిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దీనిపై ప్రభుత్వ పరంగా మంత్రులతో కానీ అధికారులతో కానీ కమిటీని నియమించలేదన్నారు. గతంలో పేరుకుపోయినటువంటి ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ ఇతర బకాయిలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాలని కోరారు. సో ఈ విధంగా బకాయిల చెల్లింపులకు సంబంధించి పీఆర్సీపై త్వరగతిన బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏ, సరెండర్ లీవ్స్ తదితర బకాయిలకు బడ్జెట్లో కేటాయించి నిధులు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించి చర్యలు తీసుకోవాలని శనివారం ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు కృషి చేసిన సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేసేలా సీఎం చంద్రబాబుతో చర్చించాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి త్వరలోనే మనకి రేపటి నుంచి గుడ్ న్యూసెస్ అయితే రాబోతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇప్పటికే అధికారంలోకి వచ్చి చాలా రోజులైన నేపథ్యంలో ఉద్యోగులకి సంబంధించి పలు కీలక హామీలను ఇంకా పెండింగ్లోనే ఉంచింది. సో కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ఈ సమావేశాల్లో స్పష్టత అయితే రాబోతుంది. Thank you friends, have nice day.